సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఓటీ పోలీసుల దాడులు. మహిళలతో డాన్సులు చేయించి కస్టమర్స్ను ఆకర్షిస్తున్నట్లు సమాచారంతో దాడులు. ఎవర్ గ్రీన్ పబ్బులో దాడులు చేసిన ఎస్ఓటీ పోలీసులు. డాన్సులు చేస్తున్న 11 మంది మహిళలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఇద్దరు డీజే నిర్వాహకులను సైతం అదుపులోకి తీసుకున్న ఎస్ఓటీ. మహిళలతో డాన్సులు చేయించి వినియోగదారులను ఆకర్షిస్తున్న నిర్వాహకులు. పరారీలో ఉన్న ఎవర్ గ్రీన్ పబ్ నిర్వాహకురాలు. దాదాపు ఏడాది నుంచి ఇదే విధంగా నిర్వహిస్తున్నట్లు గుర్తించిన పోలీసులు. అదుపులోకి తీసుకున్న మహిళలను సనత్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించిన ఎస్ఓటీ పోలీసులు. ఎవర్ గ్రీన్ పబ్ యజమాని కృష్ణారాజుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
మీడియా మీడియా అండి. మీరు కొంచెం బయట ఉండాలి, పంపించేస్తారు.
ఇస్తారు, కింద ఇస్తారు మీకు.
మొత్తం ఇచ్చేస్తారు సార్, మొత్తం కాదు.
కొంచెం ముందుగా.
ఒకళ్ళు.
అయిపోయింది.